జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. కుమారి ఆంటీ ప్రస్తుతం హైదరాబాద్లో ఓ ట్రెండింగ్ సెలబ్రిటీ. హైదరాబాద్ నగరంలో అత్యంత ఖరీదైన ఏరియా మాదాపూర్లోని ఫుడ్ స్టాల్ ఏర్పాటు చేసి ఎంతోమంది యువతకు తన చేతి వంట రుచి చూపించారు ఆమె. ఎన్నో ఫుడ్ స్టాల్స్ ఉన్నా రుచికరమైన భోజనంతో పాటు తీయనైన మాటలతో కస్టమర్లను తమ స్టాల్ వైపు వచ్చేలా చేశారు. ఇదే విషయాన్ని కొంతమంది ఫుడ్ బ్లాగర్స్ కూడా తమ యూట్యూబ్ ఛానల్స్లో కుమారి ఆంటీ గురించి చెప్పడంతో ఒక్కసారిగా ఫేమస్ అయ్యారు ఆమె. అప్పటి నుంచి సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కుమారి ఆంటీయే. సాఫ్ట్వేర్ ఉద్యోగులు, యువత మాత్రమే కాదు, సినీ సెలబ్రిటీలు కూడా ఆమె ఫుడ్ స్టాల్కి క్యూ కట్టారు. ఆమె చేతి మహిమో, వంటలోని కమదనమో, మాటల్లోని తీయదనమో కానీ రోజు ఆమె ఫుడ్ స్టాల్కి కస్టమర్లు జాతరగానే కనిపించింది. అంతా బాగానే ఉందనుకున్న సమయంలో ట్రాఫిక్ పోలీసులు ఆమె ఫుడ్ స్టాల్ వల్ల రోజు ట్రాఫిక్కి ఇబ్బంది కలుగుతోందని కుమారి ఆంటీపై కేసులు పెట్టారు. ఫుడ్ స్టాల్కు అక్కడి నుంచి తీసివేయించారు కూడా. అప్పటి వరకు కేవలం సోషల్ మీడియాలోనే ఫేమస్ అయిన ఆంటీ ఇటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా చర్చనీయాంశమయ్యారు. ఎంతలా అంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ విషయంపై స్పందించారు. ఆమెను ఎలాంటి ఇబ్బంది పెట్టొద్దని పోలీసులకు ఆదేశాలు ఇచ్చారు. ఇక అప్పటి నుంచి కుమారి ఆంటీ గురించి తెగ సెర్చ్ చేస్తున్నారు నెటిజన్లు. అసలు ఆమె ఎవరు, ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు, ఇంతకుముందు ఏం చేసేవారు, ఇప్పుడు అంతలా ఫేమస్ అయ్యేందుకు కారణాలు ఏమిటి, ఇలాంటి ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు చాలామంది. ఆమె సోషల్ మీడియాలో ట్రెండింగ్ అయ్యే సమయానికి చిన్న చిన్న యూట్యూబ్ ఛానళ్ళన్నీ ఆమెను ఇంటర్వ్యూలు చేశాయి. ఇప్పుడు పెద్ద పెద్ద ఛానళ్ళు కూడా ఆమెను ఫోకస్ చేస్తున్నాయి. రోజు ఏదో ఒక వార్త కుమారి ఆంటీ గురించి ఇచ్చేంతలా. ప్రస్తుతం ఓ వార్త అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. బిగ్గెస్ట్ ఓటీటీ ప్లాట్ఫామ్ అయిన netflix ఇప్పుడు కుమారి ఆంటీపై ఓ documentary తీయాలని ఒక ఆలోచన చేస్తోందట. netflix లో కుమారి ఆంటీపై మూడు ఎపిసోడ్లతో ఒక documentary ప్లానింగ్ చేస్తున్నారట. ఇప్పటికే గ్రౌండ్ వర్క్ కూడా జరుగుతోందని వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. దానికి ఫేమ్ అనే పేరు కూడా పెట్టేశారట. ఆ documentary త్వరలోనే విడుదల కాబోతోందని ఓ పోస్టర్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అయితే ఇది కొంతమంది తయారు చేసి వదిలిందే. netflix మాత్రం ఎక్కడ అఫీషియల్గా దీనిపై ప్రకటన అయితే చేయలేదు. ఇది ఎంతవరకు నిజమన్నది మాత్రం తెలియలేదు. కానీ డిజిటల్ మాధ్యమాల్లో ఉన్న చాలామంది సీనియర్లు మాత్రం ఇదంతా ఫేక్ అని, ఇది ఎట్టి పరిస్థితుల్లో నమ్మదగింది కాదని కూడా తెలియజేస్తూ ఉన్నారు. అఫీషియల్గా netflix ఏదైనా చెబితే గానీ నమ్మలేమని, documentary చేస్తే మాత్రం ఆ సంస్థ ఖచ్చితంగా ప్రకటిస్తుంది కదా అనేది కొందరి వాదన. తన సొంత ఊరు నుంచి హైదరాబాద్ వచ్చి ఇంతలా ఎలా ఫేమస్ అయ్యారనే ప్రయాణాన్ని ఇందులో మూడు ఎపిసోడ్లుగా చూపిస్తారనే వార్తలైతే వైరల్ అవుతున్నాయి.